హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఈ వీడియో వచ్చేసి అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటాను. ఎందుకంటే ఈ కొలత బ్లౌజ్ గురించి మొత్తం మీకు వివరంగా చూపిస్తాను చూడండి. మనం నెక్ క్రాస్ పట్టి వేసుకుంటాం కదా, ఆ క్రాస్ పట్టి వచ్చేసి ఈ కస్టమర్స్కి ఈ బ్లౌజ్కి అయితే 1 ఇంచ్ అనేది వెడల్పు కావాలన్నారు. తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేసి 8.5 ఇంచీలు, బ్యాక్ నెక్ అనేది కొలత బ్లౌజ్ ప్రకారము. తర్వాత నెక్స్ట్ వచ్చేసి డోరీ పెట్టమన్నారు. చూసారు కదా, ఫ్రంట్ నెక్ వచ్చేసి 8.5 ఇంచీలు కావాలని చెప్పారు. ఇదైతే కంపల్సరీ అని చెప్పారు. తర్వాత డోరీ కూడా ఎంత పొడవు ఉందో అంత పొడవే పెట్టమన్నారు. దానికంటే 1 ఇంచి కూడా ఎక్కువ పొడవు పెట్టకూడదు అన్నారు. అంత సేమ్ కొలత బ్లౌజ్ ఎలా ఉందో అలానే డ్రా చేసుకొని కుట్టమన్నారు అనమాట. అందుకు ఈ ప్లెయిన్ బ్లౌజ్ అని బ్లాక్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ కాదు, ప్లెయిన్ బ్లౌజు. ఇప్పుడు మీకు బ్లౌజ్ అనేది ప్లెయిన్ బ్లౌజ్ అనేది కటింగ్ చేస్తాను. ముందుగా వచ్చేసి వెనక నడుం కోసమని ఫోల్డింగ్ కోసమని 1.5 ఇంచి అనేది మార్కింగ్ చేసుకుంటాను. మార్కింగ్ చేసుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. 1.5 ఇంచి ఎందుకంటే హాఫ్ ఇంచి ఫస్ట్ ఫోల్డింగ్, తర్వాత 1 ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసి పెద్ద కుట్టు అనేది నడుము దగ్గర వేసుకుంటే మనకు ఫోల్డింగ్ అనేది అయిపోతుంది. ఇప్పుడు బ్లౌజ్ లెంత్ కొలత బ్లౌజ్ తీసుకొని షోల్డర్ నుంచి కింద వరకు ఎంత పొడవు ఉంటే అంత పొడవు అనేది ఇక్కడ నేను మార్కింగ్ అనేది చేసుకుంటా. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి 12.5 ఇంచీలు. తర్వాత ఈ పొడవు అయిపోయింది కదా, ఇప్పుడు వెనక నడుం భాగం, వెనక నడుము వచ్చేసి నడుముకి వెనక పట్టీ ఉంటుంది కదా, ఆ పట్టీ వచ్చేసి 3.25 ఇంచీలు మాత్రమే ఉంది. ఒకసారి మీకు కొలత అనేది చూపిస్తాను చూడండి. 3.25 ఇంచీలు కుట్టిన తర్వాత 3.25 ఇంచీలు రావాలి. ఇప్పుడు నడుము కొలత అనేది చూద్దాం. నడుము కొలత వచ్చేసి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు, అంటే స్టార్టింగ్ అనేది బుక్స్ పట్టి నుంచి కాజా పట్టి వరకు ఎంత ఉంటుందో ఒకసారి నడుము కొలత అనేది చూసుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి 29 ఉంది. ఇక్కడ ఏదో చినుగు ఉంది, వాళ్ళకి ఎంత కొలత తెలియదు. 29 ఇంచీలు మాత్రమే ఉంది. ఇక్కడ ఫ్రంట్ పెద్ద డాట్ వచ్చేసి 1.25 ఇంచి, అంటే మనం ఫోల్డింగ్ చేసిన తర్వాత 1.25 ఇంచి అనేది రావాలి. అప్పుడు ఫ్రంట్ డాట్ అనేది 2.5 ఇంచీలు అనేది పెట్టుకోవాలి. అది ఫ్రంట్ కటింగ్ చేసుకునేటప్పుడు మీకు చెప్తా. ఇప్పుడు వచ్చేసి 12.5 ఇంచీలు అనేది పొడవు పెట్టుకొని తర్వాత ఒక హాఫ్ ఇంచి అనేది ఎక్స్ట్రా ఖర్చు కోసం, అంటే కుట్టు కోసం అనేది హాఫ్ ఇంచి ఇంకొక లైన్ అనేది డ్రా చేసుకోవడం. నెక్ వెడల్పు వచ్చేసి 2.5, షోల్డర్ వచ్చేసి 1.5 ఇంచి అనేది ఉంది. కుట్టినాక 1.5 ఇంచి ఉన్నదని అంటే 2.5 ఇంచీలు కానీ 2.25 ఇంచి కానీ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ 2.5 ఇంచీలు అనేది షోల్డర్ పెట్టుకుంటాను.
తర్వాత చంకదింపు. చంకదింపు వచ్చేసి కొలత బ్లౌజ్ అనేది తీసుకొని పైన షోల్డర్ నుంచి కింద వరకు ఎంత ఉంటుందో చెక్ చేసుకొని దానికి హాఫ్ ఇంచ్ అనేది ప్లస్ చేసుకోవాలి. ఇది 7.5 వచ్చింది కదా, 8 ఇంచీలు అనేది రౌండ్ రావాలి, ఎందుకంటే హాఫ్ ఇంచి అనేది పైకి కుట్టుపోతుంది. ఇక్కడ నేను చంకదింపు అనేది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 5.5 పెట్టుకుంటాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నడుము సైజు. నడుము సైజు వచ్చేసి 29 ఇంచీలు కదా, 29 ఇంచీలని 30 ఇంచీలు చేసుకొని 30 ఇంచీలని 4 భాగాలు చేసుకుంటే 7.5 వస్తుంది. 7.5 దగ్గర ఒక మార్కింగు, బ్యాక్ డాట్ కోసమని 1 ఇంచి ఒక మార్కింగు, తర్వాత 8.5 అవుతుంది కదా. పైన చెస్ట్ కోసం కూడా సేమ్ 8.5 దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకొని ఈ చంక దగ్గర నుంచి కింద వరకు ఎంత ఉంటుందో కుట్టు అనేది ఒకసారి చూసుకున్న తర్వాత దానికి హాఫ్ ఇంచ్ అనేది ప్లస్ చేసుకోండి ఈ బ్లౌజ్కి. ఎందుకంటే కింద ఖర్చు వచ్చేసి మనం ఆల్రెడీ తీసేసాం కాబట్టి పైన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ప్లస్ చేసుకోవాలి. ఎందుకంటే మనం హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచి పోతుంది కాబట్టి. కొలత బ్లౌజు 7 ఇంచీలు ఉంది కదా, 7.5 పెట్టుకున్నా. 7.5 తర్వాత ఇప్పుడు ఆర్మ్ హోల్ అనేది షేప్ తీసుకుందాం. ఆర్మ్ హోల్ షేప్ తీసుకునేటప్పుడు ఈ చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 1.25 వస్తే సరిపోతుంది లోత్ అనేది. ఇక్కడ నేను 1.25 అనేది పెట్టుకున్నా. ఒకసారి ఆర్మ్ హోల్ అనేది చెక్ చేసుకుందాం. మనకి 7.5 రావాలి కదా, ఇక్కడ 7.5 అనేది వచ్చింది, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నెక్ వచ్చేసి 3.25 ఇంచి కదా, 3.25 దగ్గర ఇక్కడ నుంచి ఒక మార్కింగ్ చేసుకొని ఒక పావు ఇంచి అనేది ఇంకొక మార్కింగ్ చేసుకొని పైన 2.5 పెట్టుకున్నాం కదా, ఇది కొంచెం సన్నం కాబట్టి ఈ అమ్మాయి కింద మాత్రం 2.75 పెట్టుకొని పైన కింద కలుపుకోవడం. పైన 2.5 కింద వచ్చేసి 2.35, ఒక పావు ఇంచి అనేది ప్లస్ చేశాను, ఎందుకంటే భుజాలు జారకుండా ఉండడానికి. ఇప్పుడు నెక్ అనేది షేప్ తీసుకోవడం, రౌండ్ బ్లౌజ్ కాబట్టి రౌండ్ నెక్ అనేది షేప్ తీసుకోవడం. ఇక్కడ రౌండ్ షేప్ అనేది తీసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవడం. ఇక్కడ కటింగ్ చేసుకున్నప్పుడు నేను నెక్ అనేది కటింగ్ చేయడం లేదు, ఎందుకంటే మనం నెక్కి ఎప్పుడైనా సరే క్రాస్ పట్ అనేది మొత్తం కుట్టినాక పావు ఇంచి కనిపిస్తే చాలు కదా. ఇక్కడ ఈ కస్టమర్స్కి మాత్రం 1 ఇంచి పట్టీ కావాలి, అది నేను సపరేట్ కటింగ్ చేసుకోవాలి కాబట్టి మీకు నెక్ అనేది కట్ చేసినప్పుడు మీకు చూపిస్తాను ఎలా అనేది. ఇప్పుడు ముందుగా వచ్చేసి నేను హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకుంటాను. హ్యాండ్స్కి ఈ విధంగా ఫోల్డింగ్ చేసి తర్వాత డబుల్ ఫోల్డింగ్ చేసి 2 హ్యాండ్స్ కోసమని, కింద ఫోల్డింగ్ కోసమని 1.5 ఇంచి అనేది దీనికి కూడా విడిచిపెట్టేస్తాను. ముందుగా వచ్చేసి హ్యాండ్ కొలత చూసుకుంటే 4.5 ఇంచీలు ఉంది. 4.5 ఇంచీలకి 1.5 ఇంచి అనేది ఫోల్డింగ్ కోసమని మార్కింగ్ చేసుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటాను. దీని వెడల్పు వచ్చేసి 9 ఇంచీలు ఉంది. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, 9 ఇంచీలు వెడల్పు అనేది సరిపోతుంది. పొడవు ఎంత ఉంటే అంత మార్కింగ్ చేసుకోవడం. ఇక్కడ వచ్చేసి 4.5 ఇంచీలు పొడవు మార్కింగ్ చేసుకున్న, హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చింగ్ కోసమని మార్కింగ్ చేసుకున్నా.
డౌన్ వచ్చేసి 3 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది తీసుకోవడం. హ్యాండ్ షేప్ తీసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది చూసుకోవాలి. ఇక్కడ ఈ కొలత బ్లౌజు హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచీలు అనేది వచ్చింది. 5.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసి ఖర్చు కోసమని 1.5 ఇంచి కానీ 2 ఇంచీల దగ్గర మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇది వచ్చేసి కటింగ్ అనేది చేసుకోవడం. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసి హ్యాండ్ షేప్ అనేది అంటే లోతు, ఫ్రంట్ లోతు అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ నేను లోతు అనేది తీసుకున్నా. ఇక్కడ హ్యాండ్ వచ్చేసి రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. చంకదింపు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి 7.5 ఇంచీలు అనేది వచ్చింది కదా. ఇప్పుడు 7.5 అనేది మీకు కొలత అనేది పెట్టి చూపిస్తాను చూడండి. అక్కడ వచ్చేసి ఈ ఖర్చు దగ్గర మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ 7.5 వచ్చిందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీ చంకదింపు ఎంత ఉంటే అంత వచ్చిందా లేదో, ఖర్చుకి ఎంత ఉందనుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి front part cross cut అనేది కటింగ్ చేసుకునేటప్పుడు ఓపెన్ అనేది మన సైడ్ అనేది తిప్పుకోవాలి, క్లోజ్ అనేది అవతల సైడ్ ఉన్నది తిప్పుకోవాలి. ఏదైతే కొలత బ్లౌజ్ ఉంటుందో ఆ కొలత బ్లౌజ్ని క్రాస్ కట్లో ఈ విధంగా కరెక్ట్గా పెట్టుకొని గట్టిగా ఫ్రెష్ చేయండి. మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలని అంటే నెక్ అనేది కటింగ్ చేసుకోకండి, అప్పుడు నీట్గా మీకు ఫ్రంట్ కటింగ్ అనేది ఈజీగా వస్తుంది. ఇలాగని మీరు ఫ్రెష్ చేసుకోండి అంటే చూడండి, నేను ఇప్పుడు ఓపెన్ చేస్తాను, ఇలా మార్కింగ్ అనేది పడిపోతుంది. మీరు చుట్టూ మార్కింగ్ చేయవలసిన అవసరం లేదు. నేను ఇప్పుడు ఇదే మార్కింగ్ మీద మార్కింగ్ చేసుకుంటాను చూడండి. షోల్డర్ వచ్చేసి ఎంత ఉంటే అంత అనేది మార్కింగ్ చేసుకోవడం. తర్వాత నెక్ వచ్చేసి కొలత బ్లౌజ్ 8.5 అనుకున్నాం కదా, ఒకసారి మీకు చూపిస్తాను చూడండి ఎంత ఉందో నెక్ అనేది. చాలా డీపు, ఎందుకంత డీపో తెలియదు. కొలత బ్లౌజ్ అనేది ఇలానే ఇచ్చారు. 8.5 ఇంచీలు అంటే చాలా ఎక్కువ, కానీ నేను ఇక్కడ 8 ఇంచీలు మాత్రమే పెడతాను. వాళ్ళు ఏమనుకుంటారో తెలియదు కానీ 8 ఇంచీలు మాత్రం పెడతాను. 8 ఇంచీలు కూడా చాలా ఎక్కువ, ఎందుకంటే ఈ అమ్మాయి వచ్చేసి 34 సైజు అనుకుంటాను ఈ బ్లౌజు. ఎందుకంటే నడుము 29 వచ్చిందంటే 34లోనే ఉంటుంది. చాలా సన్నంగా ఉంటుంది ఈ అమ్మాయి. ఆ అమ్మాయి అనేది రాలేదు, వేరే వాళ్ళ చేత బ్లౌజ్ అనేది పంపించింది. ఈ బ్లౌజ్ కానీ కరెక్ట్ కుదిరితే ఇంకా బ్లౌజెస్ ఇస్తానని వేరే వాళ్ళ చేత పంపించింది. అందుకే ఆ అమ్మాయి ఏ సైజ్ అనేది నాకు తెలియదు. కొలత బ్లౌజ్ ప్రకారం మాత్రం కుట్టిమన్నారు. ఇప్పుడు 8 ఇంచీల దగ్గర ఈ విధంగా నెక్ దగ్గర లైన్ అనేది డ్రా చేసుకొని వెడల్పు వచ్చేసి 3 ఇంచీలు అనేది పెట్టుకొని ఈ విధంగా షేప్ తీసుకుంటాను.
తర్వాత ఎలా ఉందో ఆర్మ్ హోల్ అలాగనే షేప్ అనేది తీసుకోవడం. ముందు వచ్చేసి బ్యాక్ 1.25 పెట్టుకున్నాం కదా, ఫ్రంట్ లోతు వచ్చేసి ఖాళీ 3/4 ఇంచి అనేది పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను లోతు తీసుకుంటాను చూడండి, 3/4 ఇంచి అనేది పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొలత బ్లౌజ్ అనేది తీసుకొని డాట్స్ కోసమని పైన షోల్డర్ నుంచి కింద పెద్ద డాట్ ఉంటుంది కదా, ఆ పెద్ద డాటు బెల్ట్ వరకు ఎంత ఉన్నదని చూసుకుంటే 12 ఇంచీలు ఉంది. 12 ఇంచీలు అంటే బ్లౌజే మనకు వచ్చింది 12.5 ఇంచీలు పొడవు, ఇది వచ్చేసి 12 ఇంచీలు ఉంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి 12 ఇంచీల దగ్గర ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకుంటాను. కానీ ఊక్స్ కాజా పట్టి ఉంది కదా, ఊక్స్ కాజా పట్టి అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ముందు వచ్చేసి నేను మొత్తం మార్కింగ్ అనేది చేసుకుంటాను సైడ్స్ అనేది. తర్వాత ఖర్చు కోసమని ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవడం. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకొని ఊక్స్ కాజా పట్టీని వదిలేసి ఊక్స్ కాజా పట్టి టోటల్ పొడవు, తర్వాత మధ్యలో ఉంటుంది కదా పట్టీకి వదిలేసింది, ఇక్కడ వచ్చేసి 3.25 ఉంది. 3.25 అని అంటే మనకి ఎలాగైనా సరే 4.25 4.5 ఇంచీలు అనేది పెట్టుకోవాలి. ఒకసారి కొలత బ్లౌజ్ నేను నెక్ ఎలా కట్ చేశానో ఒకసారి చెక్ చేసుకుంటా, ఎందుకంటే అంత పొడవు అనేది ఊక్స్ కాజా పట్టీకి లేదు. ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకుంటే కరెక్ట్గానే వచ్చింది. కానీ ఇంకా నెక్కే నేను పెట్టిందే కొంచెం తక్కువ ఉంది, ఈ బ్లౌజే కొంచెం ఎక్కువ ఉంది. ఇప్పుడు 4.25 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని తర్వాత ఇది వచ్చేసి మనం షేప్ అనేది తీసుకోవాలి కదా ఊక్స్ కాజా పట్టి దగ్గర. ఊక్స్ కాజా పట్టి వచ్చి పొడవు వచ్చి మనకి కుట్టిన తర్వాత పొడవు తక్కువ వస్తే బ్లౌజ్ అనేది పాడవుతుంది. ఇప్పుడు టోటల్ పొడవు వచ్చేసి 13 ఇంచీలు వచ్చేసింది. మీకు అర్థమయ్యే ఉంటుంది ఇలాగని నెక్ వచ్చిందని అంటే ఎలాగ మార్కింగ్ చేసుకోవాలనేది. తర్వాత డాట్స్ కోసమని 2.5 ఇంచీలు మాత్రమే మధ్యలో తీసుకున్న, స్టార్టింగ్ నుంచి 2.5 ఇంచీలు, తర్వాత పెద్ద డాట్ మధ్యలో వచ్చేసి 2.5 ఇంచీలు, పెద్ద డాట్ మధ్యలో పొడవు వచ్చేసి 2.5 ఇంచీలు, సైడ్ ఊక్స్ కాజా పట్టి డాట్ వచ్చేసి 3 ఇంచీలు, చంక దగ్గర డాట్ వచ్చేసి 3.5 ఇంచీలు. ఇది కొంచెం చిన్న సైజ్, అంతే అక్కడ సైజ్ అనేది చాలా చిన్నగా ఉంది కాబట్టి డాట్స్ కూడా పొడవు అనేది తగ్గిపోతుంది. తర్వాత మధ్యలో సెంటర్లో డాట్స్ చూసుకుంటే మీకు చాలా వీడియోల్లో కూడా చెప్పాను, మధ్యలో ఎక్కడ ఎటు చూసుకున్నా 2 ఇంచీలు అనేది రావాలి.
ఇది డాట్స్ అనమాట. స్టార్టింగ్ నుండి 2.5 ఇంచీలు పెద్ద డాటు, స్టార్టింగ్లో 2.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగు, అక్కడి నుంచి 2.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ తీసుకొని సెంటర్లో 2.5 ఇంచీలు అనేది ఒక లైన్ అనేది డ్రా చేసుకొని అది వచ్చేసి పెద్ద డాటు. తర్వాత ఊక్స్ కాజా పట్టి డాట్ వచ్చేసి 3 ఇంచీలు పొడవు, తర్వాత చంక దగ్గర వచ్చేసి 3.5 ఇంచీలు పొడవు. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మధ్యలో కూడా 2-2 ఇంచీలు అనేది గ్యాప్ వచ్చిందా లేదో ఒకసారి చెక్ చేసుకోవడం. ఇప్పుడు కటింగ్ అనేది రెడీ అయ్యింది కదా. సేమ్ అవతల సైడ్ కూడా డాట్ పడడానికి మనం ఈ విధంగా డాట్స్ అనేవి రెడీ అనేది ఇటు సైడ్ కూడా చేసుకోవాలి. కుట్టుకునేటప్పుడు కొద్దిగా ఈజీగా ఉంటుంది. నేనైతే నార్మల్గా మార్కింగ్ చేసేస్తాను. మీరు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం కరెక్ట్గా అనేది మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోండి. నేను ఏంటంటే వెనక సైడే కదా అనుకొని నార్మల్గా డాట్స్ అనేవి పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి బెల్ట్ కోసం షేప్ బెల్ట్ వచ్చేసి ఏదైతే కొలత బ్లౌజ్ ఉంటుందో దానికి 1 ఇంచ్ అనేది ప్లస్ చేసుకోండి. ఎందుకంటే కింద కుట్టు కోసమని ఒక హాఫ్ హాఫ్ ఇంచి అనేది పోతుంది కాబట్టి 1 ఇంచ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఊక్స్ కాజా పట్టి సైడ్ 2 ఇంచీలు ఉంది కాబట్టి 3 ఇంచీల దగ్గర ఒక మార్కింగు, దీని వెడల్పు వచ్చేసి నేను 10.5 ఇంచీలు అనేది వెడల్పు తీసుకున్నా. సైడ్ ఓపెన్ దగ్గర 2.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగు, సెంటర్లో 2 ఇంచీలు అనేది ఒక మార్కింగు. మీరు ఎప్పుడైనా సరే సైడ్ బెల్ట్ షేప్ అనేది తీసేటప్పుడు కొలత బ్లౌజ్ మీద ఒక 1 ఇంచి అన్ని సైడ్లు ప్లస్ చేసుకోండి. కుట్టుకునేటప్పుడు కింద ఒక హాఫ్ ఇంచ్ పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది పోతుంది. ఇక్కడ సైడ్ బెల్ట్ కూడా నేను రెడీ చేసుకున్నా. తర్వాత ఇక్కడ వచ్చేసి 2 పొరలే వచ్చింది కాబట్టి మనకు 4 పొరలు కావాలి కాబట్టి ఇక్కడ క్లాత్ అనేది కొంచెం ఎక్కువే ఉంది. అందుకని నేను ఇంకొక సైడ్కి అనేది సైడ్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకుంటాను. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి డోరీ కోసం వచ్చి ఎప్పుడైనా సరే డోరీ స్ట్రైట్ కటింగ్ చేసుకుంటే మీకు సన్నగా రాదు, ఓపెన్ చేసినప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇలా క్రాస్గా కటింగ్ చేసి డోరీ అనేది రెడీ చేసుకోండి. మీరు మ్యాక్సిమం చూస్తారు అన్ని బ్లౌజెస్కి చాలా సన్నగా ఉంటాయి కదా, అలా సన్నగా డోరీ అనేది వస్తుంది. ఇక్కడ నేను 3/4 ఇంచి వెడల్పుతో ఎంత పొడవు ఉంటే అంత పొడవు అనేది ఇక్కడ నేను డోరీకి అనేది కటింగ్ చేసుకుంటాను. కస్టమర్ అనేది కరెక్ట్గా డోరీ ఎంత పొడవు ఉంటే అంతే పొడవు పెట్టమన్నారు, దానికంటే ఎక్కువ వద్దన్నారు, దానికంటే తక్కువ వద్దని చెప్పారు. ఇక్కడ నేను 2 డోరీలకు కూడా కటింగ్ చేసుకున్నా. ఒకసారి చెక్ చేసుకుంటాను కరెక్ట్గా వచ్చిందా లేదా. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా అనేది వచ్చింది. అంటే కొలత బ్లౌజ్ కంటే నేను కటింగ్ చేసుకుంది ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ ఉంది కదా, ఈ మిగిలిన క్లాత్లోనే నెక్కకున్న ఉక్స్ కాజా పట్టీకి రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ బ్యాక్ వచ్చేసి పట్టీ కోసమని నేను ఫోల్డింగ్ కోసము 1.5 ఇంచి అనేది పెట్టుకున్నా. ఇప్పుడు మొత్తం టోటలు అనేది మీకు కటింగ్ వీడియో చూపించాను కదా. ఇప్పుడు ఇది వచ్చేసి 1 ఇంచి అనేది మనకి లోపల వచ్చేసి పట్టీ అనేది రావాలి. అదే మనం క్రాస్ పట్టీ నెక్కకు పెడతాం కదా, అది 1 ఇంచి అనేది రావాలి. అది ఎలా రావాలనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను నెక్కకు అనేది బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోలేదు కదా, ఆ బ్యాక్ పార్ట్ అనేది ఇప్పుడు నేను అనేది కటింగ్ చేసుకుంటాను. తర్వాత 1 ఇంచి పట్టీ రావాలంటే క్యాన్వాస్ పేపర్ అనేది కంపల్సరీ. ఇప్పుడు క్యాన్వాస్ పేపర్ని తీసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఏదైతే బ్యాక్ పార్ట్ ఉంటుందో ఆ బ్యాక్ పార్ట్ అనేది దీని మీద కరెక్ట్గా పెట్టి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఈ విధంగా కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత కరెక్ట్ ఏ షేప్లో ఉందో ఆ షేప్ అనేది తీసుకొని దీన్ని ఓపెన్ చేసి దీని ప్రకారమే 1 ఇంచి కూడా సైడ్ అనేది షేప్ అనేది తీసుకున్న తర్వాత ఇది అనేది కటింగ్ చేసుకుంటాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది మనకి క్యాన్వాస్ పేపర్ రెడీ అయ్యింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా 1 పీస్ మాత్రమే తీసుకోండి. 2 పీసెస్లు అయితే అటు ఇటు పోతుంటుంది కాబట్టి 1 పీస్ తీసుకొని మీకు ఒకవేళ రాకపోతే పిన్స్ పెట్టుకోండి. పిన్స్ పెట్టి ఈ విధంగా ఎలా రౌండ్ ఉందో రౌండ్ షేప్ అనేది తీసుకోండి. షేప్ తీసుకున్న తర్వాత దీనికి 1 ఇంచి ఎక్స్ట్రా అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా కటింగ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ బ్యాక్ అనేది రెడీ అయ్యింది. మీకు డిజైన్ కావాలంటే డిజైన్ షేప్ కూడా తీసుకోవచ్చు. వాళ్ళు రౌండే అడిగారు, మనకు పట్టి వెడల్పు అనేది మినిమం 1 ఇంచి రావాలి కాబట్టి క్యాన్వాస్ పేపర్ అనేది నేను యూజ్ చేసుకున్నా. క్యాన్వాస్ పేపర్ తోటి అయితే నీట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ నెక్ అనేది ఇక్కడ నేను కటింగ్ చేసుకున్నా. నెక్ అనేది కటింగ్ చేసుకున్నా. మొత్తం బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ అనేది ఈ విధంగా రెడీ అయ్యింది. మీకు మొత్తం బ్లౌజ్ అనేది చూపిస్తే, స్టిచ్చింగ్ వీడియో అనేది చూపిస్తే మీరు బోర్ అయిపోతారు. ఇప్పటికే వీడియో అనేది లెంత్ ఎక్కువ అయిపోయిందని నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత బ్లౌజ్ చూపిస్తాను, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఏంటంటే దీనికి నేను హెమ్మింగ్ చేయలేదు, ఊక్స్ కాజా అనేది నేను ఇంకా పెట్టుకోలేదు. ఇవి ఓన్లీ కుట్టిన తర్వాత మీకు చూపిస్తాను అనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీకు కొలత బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి ఎలా ఉందో. నేను కుట్టిన బ్లౌజు కింద ఉంది, ఇది వచ్చేసి కొలత బ్లౌజు, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ చూశారు కదా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీకు ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తాను ఎలా ఉందనేది, నెక్ ఎంత డీప్ అనేది వచ్చింది అనేది. డోరీ కూడా నేను పెట్టుకున్నా, కానీ హ్యాంగింగ్స్ అనేది వాళ్ళ చిన్న సైజు, నేను పెట్టిన కొంచెం పెద్ద సైజు, కానీ వాళ్ళు ఏమంటారో చూద్దాం.
ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది కొలత బ్లౌజు. నేను కుట్టింది అనేది కింద ఉంది. ఆల్రెడీ మీకు ఫ్రంట్ పార్ట్ అనేది చూపించా. ఒకసారి కొలత బ్లౌజును నేను కుట్టిన బ్లౌజు ఊక్స్ కాజా పట్టి కరెక్ట్గా పొడవు వచ్చిందా లేదో ఒకసారి చెక్ చేసుకుంటాను చూడండి. ఎప్పుడైనా సరే మీకు ఇలాంటి బ్లౌజులు వచ్చేటప్పుడు అన్ని కొలతలు అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నాకు కరెక్ట్గా ఊక్స్ పట్టి కాజా పట్టి అనేది కరెక్ట్గా సరిపోయింది. తర్వాత కాజా పట్టి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఊక్స్ పట్టి సరిపోయిందంటే కాజా పట్టి కూడా సరిపోతుంది. దీన్ని కూడా ఒకసారి మీకు చూపిస్తాను చూడండి, సరిపోయింది కదా. ఇప్పుడు నెక్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం, కరెక్ట్గా వచ్చిందా లేదా. నేను హాఫ్ ఇంచి తగ్గించాను కదా, కుట్టిన తర్వాత కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి నేను మొత్తం చెక్ చేసుకుంటా ఎంత ఉంటుంది అనేది. మీకు కూడా ఇలాంటి బ్లౌజ్ అనేది వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి కస్టమర్స్ కూడా చాలా ఉంటారు. డీప్ కూడా ఫ్రంట్ కూడా చాలా డీప్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు మీరు ఎలా కటింగ్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకునేటప్పుడు డీప్ ఎక్కువ వచ్చేటప్పుడు ఊక్స్ కాజా పట్టి అనేది మనకు తగ్గిపోతుంది, అప్పుడే మనం పెంచుకోవాలి. అది ఎలా పెంచుకోవాలి అనేది కూడా మీకు చూపించా. మొత్తం ఇక్కడ నేను మొత్తం చెక్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ నాదే ఇక్కడ హాఫ్ ఇంచి తగ్గినట్టు ఉంది. చూద్దాం వాళ్ళు ఏమంటారో, ఎందుకంటే నేను ఆల్రెడీ హాఫ్ ఇంచి తగ్గించాను కదా. చూడండి ఎంత గ్యాప్ అనేది ఉంది, ఫ్రంట్ అనేది కొంచెం నేను తగ్గించాను కదా అందుకని. ఇప్పుడు మొత్తం బ్లౌజ్ అనేది ఫినిషింగ్ అనేది అయ్యింది. మొత్తం కుట్టుకున్నాక చెక్ అనేది చేసుకున్న ఫైనల్గా బ్లౌజ్ అనేది ఈ విధంగా రెడీ అయింది. బ్యాక్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. నేను కుట్టిన పట్టి తర్వాత వాళ్ళది ఎలా వచ్చిందో, కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చెక్ అనేది చేసి చూపిస్తాను చూడండి. కరెక్ట్గా సరిపోయింది కదా. ఇప్పుడు బ్లౌజ్ వాళ్ళు ఎలా ఇచ్చారో నేను అలానే కుట్టాను. ఫైనల్గా బ్లౌజ్ అనేది రెడీ అయ్యింది. స్టిచ్చింగ్ వీడియో అనేది నేను పెట్టలేదు, ఓన్లీ కటింగ్ వీడియో. నెక్ కూడా ఎలా జాయింట్ అనేది కొన్ని డిజైన్ వీడియోలు పెట్టాను కదా, అందులో నెక్ జాయింట్ అనేది చూడండి. మొత్తం వీడియో పెడితే మీకు అర్థం కాదని ఓన్లీ కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ ఎలా నెక్ స్టిచ్చింగ్ చేసుకోవాలో మీకు చెప్పాను. తర్వాత బ్లౌజ్ అనేది రెడీ అయ్యింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే నాకు అర్థమవుతుంది ఈ బ్లౌజ్ ఎంతమందికి నచ్చిందో. ఫైనల్గా బ్లౌజ్ అనేది రెడీ అయ్యింది.